ఒక్క ఫోన్ కాల్తో సమస్య చెప్పగానే స్పందించడమే కాకుండా సమస్య పరిష్కరించిన ఏకైక ఎమ్మెల్యే బడేటి చంటి అని మహిళలు తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలిపారు. ఏలూరు వైఎస్ఆర్ కాలనీతో పాటు గాయత్రి నగర్ మరియు చాటుపర్రు రోడ్డు కాలనీలలో తమకు రోడ్లు వేయించాల్సిందిగా గత పాలకులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా అవ్వని ఈ సమస్యను ఒకే ఒక్క ఫోన్ కాల్తో ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లామని ఆయన తక్షణమే స్పందించి అప్పటికప్పుడే అధికారులను పంపించి రోడ్డు పనులు ప్రారంభించడం తమకు చాలా సంతృప్తినిచ్చిందని, ఏలూరుకు ఇటువంటి ఎమ్మెల్యే రావడం నియోజకవర్గ ప్రజల అదృష్టంగా భావిస్తున్నట్లు వారు పేర్కొన్నారు. శుక్రవారం పలు ఏరియాలలో నిర్మితమవుతున్న రోడ్లను AMC chairman Mamillapalli Parthasarathy, ఈడా చైర్మన్ శివప్రసాద్, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, డిప్యూటీ మేయర్ పప్పు ఉమామహేశ్వరరావు మరియు కార్పొరేషన్ అధికారులతో కలిసి ఆయన నిర్మాణ పనులను పరిశీలించారు. దీంతో స్థానిక మహిళలు తమ ఆనందం వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలిపారు.
నెల నెల ఇస్తారు, మన మెరుకుమల్ సీను తీసుకొచ్చి ఇస్తాడు. దండం పెడుతున్నారు. నేను పెన్షన్ కట్టిస్తాను. ఇస్తే ముందు ఎంతో కొంత పోతూ ఉంటుంది కదా, నీకు పుణ్యం వస్తుంది. నువ్వు రావద్దని చెప్పా, నేను చెప్పానా? నాకు 2 సార్లు 3 సార్లు ఫోన్ చేసి ఉంటావు, మీరు వద్దు రావద్దు, మీకు వేస్తారు శాంక్షన్ అయినాయి అని చెప్పాను.
అవునవును, మీరు రావద్దు, రోడ్డు కూడా చూడటానికి రావడం కదా, రావడం ముఖ్యం కాదన్న అలాగే రోడ్డు వేసి చూపించారు.
అర్థమైంది.
అయిపోయిన తర్వాతే వచ్చారు ఎమ్మెల్యే గారు.
అవునండి,
నేను ఓటు అడగటానికి ఎలా వచ్చానో మీ సందులోకి రావాలన్నా అదే విధంగా ఉంటది. డబ్బులుంటే మొత్తం ఎవరన్నా ఒక 100 రూపాయలు మరి అది
లేదు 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 సార్, మీరు అన్న మాట నిలబెట్టుకున్నారు సార్.
మనసులో ఉండిపోయారండి,
నిజంగానే అసలు రోడ్డు వేస్తారు.
అది ఇప్పుడు అన్నీ ఉండవు.
మనసులో ఉండిపోయారు.
ఇబ్బంది అనేది మీరు నిత్య జీవితంలో ఇప్పుడు మీకు ఇది అయిపోయింది, ఏదో ఒక ఇబ్బంది వస్తుంది.
అందుకని ఏం కాదండి, వస్తుంది, అప్పుడు మళ్ళీ రావాలిగా, మళ్ళీ రావాలి.
వచ్చినప్పుడు ఏం చేస్తాం, మేము మళ్ళీ వస్తాం, మీకు ఇదే అవుతుంది, ఇది అయిపోయిందని అది చేస్తాం కదా అనేది కాదు కదా. మీరు ఇబ్బంది పడుకోకుండా ఉండే పని మేము చెయ్యాలి కాబట్టి ఇచ్చేస్తాం. ఇప్పుడు కూడా వైఎస్ఆర్ కాలనీలో బోల్డన్ని రోడ్లు ఉన్నాయి, కానీ మీరు నీటిలోంచి బయటికి రావాలంటే ఇబ్బంది అని అన్నారు. మీరు 2 సార్లు అక్కడికి వచ్చారు, రామాకండి అన్న.
దానివల్ల మీ దగ్గరికి అన్నిసార్లు తిరగాలి
అవును, రావద్దు
అంతమంది చేసినా నేను 3 సార్లు సమాధానం చెప్పా.
చెప్పారు సార్. అసలు ఎమ్మెల్యే గారి ఫోన్ నెంబర్ కూడా అసలు గ్రేట్ అని అసలు ఎవరు వచ్చి ఎవ్వరు కూడా ఇచ్చేది నిజంగా సార్. బుజ్జి గారు గారు, నాని గారు కానీ
ఎవడో ఒక ఎత్తు ఫోన్ ఎత్తడం ఒక ఎత్తు.
ఒక ఎత్తు వచ్చి
ఎత్తారు, ఫోన్ ఎత్తారుగా.
ఫోన్ లిఫ్ట్ చేయకపోతే రివర్స్ మళ్ళీ మాకు ఫోన్ చేసి మళ్ళీ కనుక్కున్నారు అసలు.
కూడా బాగానే మాట్లాడారండి. మాకు ఇబ్బంది ఏమి లేదమ్మా, రావద్దు మళ్ళీ మళ్ళీ మేము రోడ్డు వేసేస్తామమ్మా,
అసలు
కనుక్కో,
ఇబ్బంది పడొద్దని
మీరు
ఫోన్ నెంబర్ ఇవ్వటం,
మంచిగా
ఎప్పుడైనా సరే పని చేసేవాడిని ఎత్తుక్కోండి.
ఫోన్ ఎత్తటం,
ఎత్తడం
అదే అంతే
కనుక్కుంటాం, చేయటం, చేసిన తర్వాత రావటం.
మేము ఫోన్ చేయకపోతే ఫోన్ లిఫ్ట్ చేయకపోతే ఆయన మళ్ళీ తిరిగి మాకు ఫోన్ చేయడం అసలు చాలా గ్రేట్
మీరు మేము వచ్చినప్పుడు కూడా మీరు అలా ఆదరిస్తారనే ఉద్దేశంతోనే
అదేనండి,
అండి.
ఎక్కడ పాయింట్ అవుట్ లేకుండా చేస్తాను. అది నేను
చాలా గ్రేట్ సార్ అసలు మీరు.
కరెక్టేనండి.
అది
మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం సార్.
బోలో
అసలు మీ ఇలాంటి ఎమ్మెల్యే గారు ఉంటే మాకు నిజంగా మాకు అదృష్టమే అనుకోవాలి
ఇది చూడు చెప్పు.
మాకు రేపు బోలో
నిజంగానే.
ఇదివరకే
అగ్ని కే బాత్ బోలా అచ్చా.
నెక్స్ట్ గ్రాంట్ లో ఇస్తాను.
సచివాలయం పక్కన.
వర్షం వస్తే మొత్తం మునిగిపోతుందండి, అటు నడవడానికి లేదు సార్, అసలు బస్సు రావడానికి లేదు.
ఉందా?
చేయించాను సార్.
ఉందంట. ఇప్పుడు వేస్తారు, 10 రోజుల్లో అయిపోద్ది.
Thanks అండి.
మరి
పిల్లలై నడలేకపోతుంది.
అంతే.
ఏం గట్టి వర్షం వస్తే ఇదంతా మునిగిపోతుంది సార్. వెళ్ళడానికి షాప్ అన్ని ఇటే.
అదొకటిను మాకు రేషన్ కార్డులు 1 మంత్ అంటే అసలు అవ్వట్లేదండి.
ఏమవట్లా?
స్కిప్పింగ్.
నేను ఒకసారి అడుగుతా, సింగిల్ పర్సన్ది రావట్లా?
అవునండి.
రావట్లా అంటే రేషన్ కార్డు అప్లై చేయడానికి రావట్లేదా?
అప్లై
అవుతే ఇప్పుడు ఇదేమి ఆగిపోదు, నిరంతర కార్యక్రమమే ఇది. వస్తాను ఉంటుంది.
ఈ నెల రోజుల నుంచి ఇది పని చేయట్లేదండి, సర్వర్ పని చేయట్లేదు చేశారండి.
నీ ఫాల్టా పెయిన్ ఫాల్టా నాకు చెప్పు. నువ్వు కూడా వాళ్ళు వచ్చినప్పుడు వెంట వెంటనే రోజు ఎందుకు తిరగటం, 4 రోజులు పోయాక రమ్మని చెప్తున్నాడు. వాళ్ళకి తెలియదు కదా పలానప్పుడు నువ్వు, లేకపోతే నువ్వు నెంబర్ తీసుకున్నావు అనుకో, ఒకవేళ నీకు అక్కడ క్లియరెన్స్ అయిపోయింది, ఫోన్ కొడితే వాళ్ళే వస్తారు. చెప్పచ్చు మైక్లో, నేను 5 సంవత్సరాలు అయిపోయిందని నేను చప్పట్లు కొట్టుకుని తిరిగితే ఏమవుద్ది? మీ దగ్గర రావాలిగా.
మళ్ళీ మళ్ళీ చెప్పుకునేలా ఉండాలి సార్.
నేను వేయించి పెడతాను.
కాల్ చేశాను. Thank you so much. తొందరగా రెస్పాండ్ అయినందుకు, ఫాస్ట్గా రెస్పాండ్.
అలా లేదు, మీరు అవసరం నీడ్ చెప్పారు అంటే ఇమీడియట్ మీ నెంబర్ ఇచ్చాను, కాంటాక్ట్ చేయమని చెప్పి.
అంటే ఇమీడియట్గా చేసిన కాల్ చేసి కాంటాక్ట్ చేసే ఎమ్మెల్యేలు అయితే ఇప్పుడు దాకా నేను చూడలే. ఫస్ట్ పర్సన్ మీరే. అంటే మేము కాంటాక్ట్ చేయడం వేరు, మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయడం వేరు. నేను అదే చెప్పే వీళ్ళకి, అంత ఇమీడియట్గా ఫాస్ట్గా రెస్పాండ్ అయ్యి మాకు కాంటాక్ట్ చేసి మేము వేస్తామమ్మా అని చెప్పిన ఫస్ట్ పర్సన్ మీరు. సో అదే అంటున్నా, మాకు ఇంకో అవసరం కూడా ఉంది, కాకపోతే ఇప్పుడే అడగ, తర్వాత అడుగు.
ఓకే, thank you. అర్థం అలా అని కాదు, అత్యవసరం చెప్పండి నీడ్ అన్న. మీరు ఇంకో మాట కూడా అన్నారు, నా ఇంటి వరకు లేకపోయినా పర్లేదని ముందు ఇక్కడ వరకు నాకు అవసరం అని, అక్కడ వరకు అవసరం
ఇప్పుడు ఇదిగోండి సార్, ఇదే మా ఇల్లు. అంటే ఇప్పుడు ఇంచుమించుగా 15 years నుంచి చాలా ఇబ్బంది పడుతున్నారు.
అవును వీళ్ళు చెప్పారు.
అట్లీస్ట్ ఉన్న half of the members safe అవుతారు.
అందుకని నేను వెంటనే మీకు ఆ నెంబర్ ఇచ్చి అతనికి ఇచ్చి చేసి చూసుకోమని. ఇప్పుడు ఆ డ్రైన్ మళ్ళీ శివప్రసాద్ గారికి ఎస్టిమేషన్ వేసి పెట్టి ఉడాలో అది పెట్టారు లేదు చూసి పెట్టేస్తా దాన్ని కూడా. మళ్ళీ ఆ డ్రైన్స్ మనకి ఇది లేకోకుండా
అరే అమ్మ.
ఒకసారి రావు కదా.
అంత టైట్ పొజిషన్ అని మేము అది కాకపోతే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యారు. వచ్చి 1 year మాకు స్టార్ట్ చేయగలిగారంటే we are very happy. అలా కొద్దిగా చిన్న చిన్న అంటే మాకు మెయిన్ ఇక్కడ రీజన్ ఏంటంటే సార్, బాగుంది బోర్ వాటర్ వదులుతున్నారు కానీ అది కూడా కొద్దిగా ఇబ్బంది.
అది ప్రాబ్లం అవుద్దమ్మా, అది 100% ఇప్పుడు అదే కాదు, మీకు 100% పెద్ద ప్రాజెక్ట్ పెట్టాము, టెండర్లు పెద్ద వాళ్ళంతే, గోదావరి వాటర్ అన్నిటికీ వస్తుంది.
సాధ్యమైనంత వరకు వీళ్ళు రెక్టిఫై చేస్తున్నారు.
2 years project అది.
ఓకే,
మేయర్ గారు 312 కోట్లతో పెట్టింది అది. అది అవటానికి లైన్ అంతా కలిపి చేసే
అంటే మాకు అవసరం కాబట్టి మా రిక్వైర్మెంట్ చాలాసార్లు స్కిడ్ అయ్యింది. నేనే ఒకసారి.
చేస్తాం.
చాలా thanks అండి. అసలు మా పిల్లలతో ఎంత కష్టపడ్డామంటే కడుపుతో ఉన్న పిల్లల్ని తీసుకెళ్ళడానికి కూడా ఇబ్బంది లాగా ఉంటుందండి. మీ దయ వల్ల మాకు రోడ్డు పడేదండి.
అలాగేనమ్మా,
ఇకండి మీ అన్నయ్య గారు ఓటు ఎలక్షన్స్కి వచ్చినప్పుడు నేను తప్పకుండా మీకు రోడ్డు వేస్తానమ్మా అని మా పిల్లలకి చిన్నప్పుడు చెప్పారు. అది మీ ద్వారా పూర్తయింది మాకు.
thank you.
మర్దానే మీ కుటుంబం
మీ గుడి కూడా ఎమ్మెల్యే గారు చెప్పారు కట్టుకోమని.
ఆ గుడి కూడా కట్టేస్తే చాలండి.